డోన్లో ఎన్టీఆర్ 101వ జయంతి వేడుకలు. నందమూరి తారక రామారావు 101వ జయంతి సందర్భంగా డోన్ పట్టణంలో ఎంఎస్ఆర్ కార్యాలయం నందు డోన్ పట్టణ టీడీపీ అధ్యక్షులు చాటకొండ శ్రీనివాసులు అధ్యక్షతన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ధర్మవరం మన్నె సుబ్బారెడ్డి టీడీపీ నాయకులతో కలిసి నందమూరి తారక రామారావు విగ్రహంనకు పూలమాల వేసి కేక్ కట్ చేసి స్వీట్లు తినిపించుకున్నారు. ఎన్టీ రామారావు సేవలను స్మరించుకున్నారు. ఈ కార్యక్రమంలో యువ నాయకులు ధర్మవరం మన్నె గౌతమ్ రెడ్డి, డోన్ పట్టణ టీడీపీ సమన్వయ కమిటీ చైర్మన్ ఆళ్ల మల్లికార్జునారెడ్డి, వ్యాపదిన సర్పంచ్ కామిరెడ్డి, డోన్ పట్టణ టీడీపీ పీసీసీ అధ్యక్షులు Chakrapani Goud, single window director Madhusudan Reddy, Dhone మండల టీడీపీ బీసీసీ అధ్యక్షులు రామాంజనేయులు, నియోజకవర్గం టీడీపీ అధ్యక్షులు హుస్సేన్ పీరా, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. ఎన్టీఆర్ ఆశయాలు, ఎన్టీఆర్ ఆశయాలు, ఎన్టీఆర్ ఆశయాలు. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం. వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక గారి 101వ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయబడినది. ఆయన అనతి కాలంలోనే దేశ పార్టీని స్థాపించిన కొద్ది రోజుల్లోనే దేశవ్యాప్తంగా మంచి పేరు తెచ్చుకున్న తెలుగు నాయకుడు అంటే మన ఎన్టీఆర్ గారు. ఆయన ఆశయాలను కూడా మనం తప్పకుండా నెరవేరుస్తామని ఈ సందర్భంగా తెలియజేయడం. జయంతి సందర్భంగా ఈరోజు సుబ్బారెడ్డి గారిని కేక్ కట్ చేసుకుని కోరుతున్నాం. ఏ, నువ్వు నువ్వు.
మాట్లాడుతుంటే మళ్ళీ ఇందులో రికార్డ్ అవుతుంది. మాట్లాడుతుంటే రికార్డ్ అవుతుంది.
తెలుగు తల్లి చేసిన పుణ్యం, తెలుగు తెరపై వెలసిన దైవం, తెలుగు నేలకు వచ్చిన ధైర్యం, తెలుగు భాషకు తెచ్చిన గర్వం. ఓ విశ్వవిఖ్యాత నట సార్వభౌమా, మా నందమూరి తారక రామా, మా నందమూరి తారక రామా. అంతయు నీవే తారక రామా,
అంతములేనిది నీపై ప్రేమ.
అంతయు నీవే తారక రామ, అంతములేనిది నీపై ప్రేమ. ఎక్కడ విన్నా నీ నామస్మరణ,
ఎన్నడు మరువము చల్లని కరుణ. నేలను విడిచిన ఓ రామన్న, మళ్ళీ రావా మా అన్నా, మళ్ళీ రావా మా అన్నా.
తెలుగు నాట నీ చరిత సువర్ణాక్షరాల రాత,
తెగువ చూపిన ఘనత నిన్ను మరువదు ఈ జనత.
మడమ తిప్పనిది నీ నైజం,
మై మరపించే రాజసం, కఠినమైన నీ క్రమశిక్షణ, కాలు దువ్వితే సింహ గర్జన. నీ రూపం, నీ రూపం ముగ్ధ మనోహర, ముగ్ధ మనోహర.
నీ పలుకే
తొలకరి మకరందం, నీ పౌరాణిక పాత్రల సృష్టి, వ్యాస వాల్మీకులే పెట్టిరి దిష్టి.
అంతయు నీవే తారక రామ.
అంతములేనిది నీపై ప్రేమ.